ఇక్కడ కంట్రీ సిస్టమ్ చూస్తే నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే, నార్మల్గా మనకు ఈ ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింక్ చేయాలి, పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేయాలి, ఈ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో పెట్టుకో, లింక్ చేసుకోవాలి, లేకపోతే మీ ఏవి పని చేయ, లేకపోతే ఇంత ఫైను అంత ఫైను, మళ్ళీ ఈ డేట్లో చేసుకుంటేనే చేసుకోవస్తుంది, తర్వాత చేసుకోరాదు. ఈ డ్రామాలు బాగా నడిచినాయి ఇండియాలో. ఇక్కడ మొన్న అంతకుముందు నుంచే లాంచ్ కాకముందే చెప్పారు ఆల్రెడీ. ఏమని చెప్పిర్రు, కొత్త ఐడి కార్డ్స్ వస్తున్నాయి కొత్త టెక్నాలజీతో, సో అవి ఈ టైంలో రిలీజ్ అవుతాయి, బట్ మీరు టెన్షన్ పడకుర్రి, పాత రన్ అవుతున్నాయి కదా, పాత అవే రా నడుస్తాయి, కొత్తవి కూడా నడుస్తాయి. మీది ఎప్పుడైతే అది ఎక్స్పైర్ అవుతుందో ఆ తర్వాత ఆటోమేటిక్గా కొత్తవి యూజ్ చేసుకోవచ్చు. మీరు తొందరపడి ఎమర్జెన్సీగా ఇది తీసేసి అది కావాలి అప్లై చేసుకోవడానికి అవసరం లేదు. అదే మీది పాత ఎట్లా రన్ అయితే కొత్తవి కూడా రన్ అవుతాయి, టెన్షన్ పడకుర్రి. అవి ఎక్స్పైర్ అయిపోయిన తర్వాతనే కొత్త అదే యూజ్ చేసుకోర్రి, వరి అవ్వాల్సిన అవసరం లేదు. అని ఎంత నీట్గా చెప్పిర్రు. మొన్న కూడా సేమ్ ఈ ట్యాక్స్ ఒకటి ఉందన్నట్టు. ఇప్పుడు మనం శాలరీస్ పంపిస్తాం కదా ఇండియాకి, ఇండియా పంపిస్తే దాని మీద టూ పర్సెంట్ ట్యాక్సెస్ వేయాలని పెట్టిర్రు. I mean bill పెట్టిర్రు. బిల్లు పెడితే అది త్రీ టైమ్స్ ఒక్కసారి ఫస్ట్ టైం పెట్టిర్రు, రిజెక్ట్ చేసారు. సెకండ్ టైం పెట్టిర్రు, రిజెక్ట్ చేసారు. థర్డ్ టైం పెట్టిర్రు, రిజెక్ట్ చేసారు. సో అది ఎంత మంచి, ఎవరున్న ప్రపంచంలోనే ఏ దేశం చేయలేని గొప్ప పని అది. ఎందుకంటే ఎంతోమంది బతకడానికి వచ్చారు, వాళ్ళ మీద ఆ ట్యాక్స్ ఎత్తే వాళ్ళకి ఎట్లా ఉంటుంది అని. ఇప్పుడు మనం చాలా నార్మల్గా కెనడాలో చూసుకోరు, కెనడాలో కూడా, కెనడాలో నాకు తెలిసి వేరే కంట్రీస్లో కూడా ఉంటాయి, బట్ కెనడాలో విషయంలో తెలిసింది ఏంటంటే, నాకు తెలిసిన అతను ఉన్నాడు, అక్కడ వర్క్ చేసిండే, ఆయన వెళ్ళిండు అన్నట్టు. అయితే వెళ్తే ఏంటిది, ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు శాలరీ వచ్చినా కూడా నీకు నీ ఓన్గా వర్క్ పక్కకు పెడితే ఇక్కడ డబ్బులు నీ శాలరీస్ వస్తాయి. అవి డైరెక్ట్ వీళ్ళు బ్యాంక్ అకౌంట్స్కి వేస్తారు. నువ్వు ఎంత చిన్న పని చేసినా ఎంత పెద్ద పని చేసినా డైరెక్ట్ బ్యాంకులకి అకౌంట్లకి సెండ్ చేస్తారు. సో ఆ డబ్బులు నువ్వు ఇండియాకి పంపించుకోవాలన్నా అప్పుడు ఏమవుతుంది, నీకు అక్కడ ట్యాక్స్ కట్ చేస్తారు. అర్థమవుతుందా? నీ శాలరీలోకి వెళ్ళి ట్యాక్స్ కట్ చేస్తారు. అదే అవి నార్మల్గానే ఉంటాయి కదా ట్యాక్స్, ఆ ట్యాక్సీలు కాదు, నీకు వచ్చిన శాలరీలోకి వెళ్ళి two percent I mean two percent three percent ఇంత అని కట్ చేసుకుంటారు. సో అంత ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే నువ్వు డబ్బులు పంపిస్తావు ఆ టైంలో ఆల్మోస్ట్ ఇక్కడ కొంచెం ఎంత మొన్న వరకు అంతవరకు ఉండే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా ఉండేది. ఇంక మొన్న తక్కువైంది, తక్కువ టూ పర్సెంట్ ఆల్మోస్ట్ వందకి ఇరవై రూపాయలు అట్లా పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో ఆ రకంగా అంతగానం బాడీ బా బర్డెన్ అవుతుంది. సో ఇట్లా చేయొద్దని క్యాన్సిల్ చేసారు. సో ఎంత గ్రేట్ అర్థం చేసుకోరు. ఎవడైనా కూడా గవర్నమెంట్, ఎక్కడ గవర్నమెంట్ ఏదైనా కూడా డబ్బులు రావాలని చూసుకుంటారు తప్పించి అద్దు అని అయితే ఎవరు అనుకోరు కదా. సో అయినా ప్రజల గురించి ఆలోచించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఎంతోమంది బతుకుతుర్రు ఇక్కడ. సో వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు అని క్యాన్సిల్ చేసారు. ఎంత గ్రేట్ తెలుసా, ప్రపంచంలో ఎక్కడ లేదు అట్లా. ఇట్లా క్యాన్సిల్ చేసిన కంట్రీ ఏది లేదు. ఫస్ట్ అండ్ ఓన్లీ కంట్రీ ఇదే. గ్రేట్ అసలు.